శీర్షిక: నిజాయితీతో గెలిచిన మనిషి. పాత్రలు: ఆన్య, ఉత్సాహభరితమైన కథ చెబువారి, పిల్లలను ఆకట్టుకోవడంలో నిపుణురాలు. వీర్, ప్రశాంతమైన, తెలివైన కథ చెబువారి, జీవిత పాఠాలను మరింత శ్రద్ధగా వివరిస్తాడు. సన్నివేశం: ఆన్య, వీరిద్దరూ పిల్లలతో ఒక దిండు చుట్టూ కూర్చున్నారు. చుట్టూ నలుగురు పిల్లలు, వెచ్చని దీపాల వెలుగు, బోర్డు మీద "నిజాయితీ గొప్పతనం" అని రాసి ఉంది.
ఆన్య, ఆసక్తిగా, ఒకప్పుడు, ఒక చిన్న గ్రామంలో, ప్రకాశవంతమైన నది ఒడ్డున రాము అనే నిజాయితీగల బడుగు మనిషి ఉండేవాడు. అతనికి ఒక పాత కర్రతో చేసిన గొడ్డలి ఉండేది. అది అతనికి ఎంతో ఇష్టమైన సాధనం. కదా వీర్?
వీర్, తలూపుతూ, అవును, ఆన్యా. రాము ఆ గొడ్డలితో అద్భుతమైన ఫర్నిచర్ తయారు చేసేవాడు. అది గ్లామర్గా కాకపోయినా, అతనికి అది కష్టానికి ప్రతీకగా అనిపించేది.
ఆన్య, ముందుకు వంగి, ఒకరోజు, రాము ఆ గొడ్డలితో నది ఒడ్డున చెట్లు నరుకుతుండగా, అది తడకపడి నీటిలో పడిపోయింది. రాము తీవ్ర మనస్తాపానికి లోనయ్యాడు. నది తీరాన కూర్చుని, తన పని ఎలా ముందుకు సాగుతుందో తెలియక ఆలోచించసాగాడు.
వీర్, శాంతంగా, అప్పుడే, నది దేవత ప్రత్యక్షమయ్యింది. ఆమె చేతిలో ఒక బంగారు గొడ్డలి పట్టుకుని రామును అడిగింది. ఈ గొడ్డలి నీదేనా, రామూ?
ఆన్య, చప్పట్లు కొడుతూ, రాము ఆ మెరిసే గొడ్డలిని చూసి తల ఊపాడు. లేదండి దేవతా, నా గొడ్డలి పాతది, ఇనుముతో తయారైనది, బంగారంతో కాదు అని చెప్పాడు.
వీర్, సున్నితమైన స్వరంలో, దేవత రాము నిజాయితీ చూసి మెచ్చుకుంది. ఆమె మళ్లీ నీటిలోకి వెళ్లి, ఒక వెండి గొడ్డలిని తీసుకుని వచ్చింది. ఈ గొడ్డలి నీదేనా, రామూ? అని మళ్లీ అడిగింది.
ఆన్య, ఉత్సాహంగా, కానీ రాము చెప్పాడు, లేదండి దేవతా, నా గొడ్డలి వెండితో కూడా కాదు.
వీర్, ఉపదేశకంగా, చివరకు, దేవత అతని పాత ఇనుము గొడ్డలిని తీసుకొచ్చి, ఇది నీ గొడ్డలి కదా? అని అడిగింది. రాము ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. అవును, అది నా గొడ్డలి అని నిజాయితీగా చెప్పాడు.
ఆన్య, దేవతలా చేతులు ఎత్తి, నిజాయితీకి బహుమతి ఇచ్చే విధంగా, రామూ, అని దేవత చెప్పింది. ఈ మూడు గొడ్డళ్లన్నింటినీ నీకిస్తాను. ఈ విధంగా, రాము గ్రామంలోని అత్యంత సంతోషమైన కర్రవాడు అయ్యాడు.
వీర్, పిల్లలతో మాట్లాడుతూ, కథలోని పాఠం చాలా సులభం, నిజాయితీ ఎప్పుడూ మంచి ఫలితాలను ఇస్తుంది. అది మేజిక్లా కాకపోయినా, అది మనమీద నమ్మకం, గౌరవం పెంచుతుంది.
ఆన్య, కనుగుడ్లు కొట్టుతూ, మరి మీరేమంటారు? నిజాయితీతో ఏమైనా ఆశ్చర్యకరమైన మంచి జరిగింది మీ జీవితంలో?
పిల్లలు చప్పట్లు కొడతారు. ఆన్య, వీర్ ఇద్దరూ నమస్కరించి ముగిస్తారు. నిజాయితీతో ఎవరికైనా జరిగిన సంఘటనలు చెప్పండి అని పిల్లలను ప్రోత్సహిస్తారు.
Neon glows our midnight ride through cosmic waves we will Shooting stars dance beside, we'll leave no tracks to hide. Electric dreams light our way in galaxies.